స్వచ్ఛాంధ్రాన్ని ఉద్యమంగా చేపట్టాలని ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిస్తుంటే మరోవైపు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ప్రజల పాలిట శాపంగా మారింది. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో చెత్త కుప్పలు పేరుకుపోతున్నాయి. ప్రధాన రోడ్లు మినహా అంతర్గత రోడ్లు, కాలనీల్లో చెత్త పేరుకుపోతుంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు లైవ్ లో అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, జిల్లా కేంద్రంలో అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ కారణం ఏంటి? అసలు డంపింగ్ యార్డ్ ఉందా?
Good morning Gagana.
Good morning.
మనం పాడేరు జిల్లా కేంద్రంలో ప్రస్తుతం ఐటీడీఏ ఆనుకొని ఉన్న ఒక అంటే చెత్త కుప్పలో ఉన్నాము. ప్రస్తుతం పాడేరు పట్టణంలోనైతే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోతుంది. అలాగే డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తావ్యస్తంగా ఉంది. దీనికి సంబంధించి అధికారులు చర్యలు చేపట్టినప్పటికీ పూర్తి స్థాయిలో దీనిపైన నివేదిక ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి చెత్త కుప్ప పైన గ్రామానికి పైన ఉంది. దానివల్ల ఆ చెత్త మొత్తం భారీ వర్షాలు కురిసినప్పుడు గ్రామంలోకి మళ్ళీ వరదతో పాటు వచ్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పంచాయతీ అధికారులు కానీ అలాగే జిల్లా అధికారులు కానీ స్పందించకపోవడంతో చెత్త అయితే ఎక్కడికక్కడే పేరుకుపోతుంది. ప్రస్తుతం అయితే జిల్లా కేంద్రంలో ప్రధాన రహదారుల్లో, తర్వాత అధికారుల గెస్ట్ హౌస్లలో, జిల్లా కార్యాలయాల్లో మాత్రమే చెత్తను తొలగిస్తున్నారు. పురవీధులలో చెత్తను తొలగించకపోవడం, దీనివల్ల వీధులలో ప్రత్యేకంగా చెత్త పేరుకుపోవడం, పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం, పంచాయతీ కార్యదర్శి తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పవచ్చు. పంచాయతీ కార్యదర్శి పర్యవేక్షణ లేదు. చెత్త డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలి. జిల్లా కేంద్రం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయినా సరే ఇప్పటి వరకు ఏజెన్సీ ప్రాంతంలో అతిపెద్ద జిల్లా కేంద్రమైన పాడేరు జిల్లా కేంద్రంలో ఎటువంటి సౌకర్యం లేదు.
ప్రధాన రహదారిలో సైతం అంటే వ్యాపారస్తులు వారి యొక్క వ్యర్థాలను రోడ్డు మీద పడేసే పరిస్థితి ఉంది. దీనివల్ల చెత్త రోజు రోజుకు పేరుకుపోతుంది. దీనికి సంబంధించి జిల్లా అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఇంకా మరింత చెత్త పెరిగే అవకాశం ఉంది. దీనికి బాధ్యులు స్థానిక మేజర్ పంచాయతీ కార్యదర్శి అలాగే అధికారులు నిర్లక్ష్యం ధోరణి వల్లే ఈ పరిణామాలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. స్థానికులు మాటల్లోనే మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. గగన సార్ రండి. ప్రస్తుతం జిల్లా కేంద్రంలో చెత్త డ్రైనేజీ వ్యవస్థ ఏ విధంగా ఉంది? మీరు దీనిపైన అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా? వివరం చెప్పండి.
అండి, మేము అల్లూరి జిల్లా పాడేరులో నివాసితులం. మేము కొత్తగా జిల్లా ఏర్పడింది. జిల్లా ఏర్పడిన ఆనందం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ చెత్త కుప్ప ఈ వీధి వీధికి ఒకటి ఉంటుంది. డ్రైనేజీ వ్యవస్థ అన్నది మేనేజ్మెంట్ లేదు. జిల్లా స్థాయి అధికారులు నిరంతరము జిల్లా అభివృద్ధి కోసం గౌరవ కలెక్టర్ గారు ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు.
రాలేదు.
కానీ కలెక్టర్ గారి ఆదేశాలు మాత్రం అమలు కావట్లేదు. డివిజన్ స్థాయి అధికారులు కూడా నిర్లక్ష్య వైఖరి వీడట్లేదు. మరి ఈ చెత్త కోసం చెప్పడం అయితే ఇది ఐటీడీఏ రెంటల్ కాలనీ. దీని వెనుక భాగంలో గవర్నమెంట్ గర్ల్స్ హాస్టల్ ఉంది. అది ట్రైబల్ వెల్ఫేర్ నిర్వహిస్తుంది. గిరిజన విద్యార్థుల పట్ల ఇంత నిర్లక్ష్యం తగదు. గర్ల్స్ హాస్టల్ బ్యాక్ సుమారుగా 100 మీటర్ల దూరంలో డంపింగ్ యార్డ్ ని మెయింటైన్ చేస్తున్నారు పంచాయతీ అధికారులు. మరి ఇది ప్రజల ఆరోగ్యం పట్ల దుష్ప్రభావాలు చూపించే విధానంగా ఉంది. పాడేరులో ఈరోజు రకరకాల జబ్బులు, జ్వరాలు అన్నిట్లోనూ జిల్లా ఫస్ట్ అని లాస్ట్ వీకే ఈనాడు పత్రికలో ప్రచురితమైంది. ప్రస్తుతం అయితే హాస్పిటల్లో జిల్లా ఆసుపత్రి కిటకిటలాడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాల్వాలు నిర్వహించకపోవడం, డ్రైనేజీ శుభ్రపరచకపోవడం, చెత్తను మినిమం టైంలో లిఫ్ట్ చేయకపోవడం. మరి దీని మీద పలుమార్లు కలెక్టర్గా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చినప్పటికి కూడా ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకుని ఉండలేదు. మరి అధికారుల నిర్లక్ష్యం మూలంగా రోగుల బారిన పడుతున్నారు. దీనిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని కోరుతున్నాము. ఇదే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ గారు వచ్చినప్పుడు మాత్రమే అధికారులు తూతూ మంత్రంగా నిలబడి వెళ్ళిపోతున్నారు తప్ప కలెక్టర్ గారి దీక్షకి అనుగుణంగా పనిచేస్తే స్వచ్ఛంద్ర అవార్డులు వస్తున్నాయి, అది అధికారులకే వస్తున్నాయి తప్ప పనిచేసే వ్యక్తులకు ఎవరికి పట్టించుకోవట్లేదు. మరి పారిశుద్ధ్య కార్మికులు నిర్లక్ష్యమా, లేదా అధికారులు నిర్లక్ష్యమా, లేదా జిల్లా స్థాయి అధికారుల నిర్లక్ష్యమా? మరి అధికారులే సమీక్షించుకోవాలి. దయచేసి ఈ చెత్త మేనేజ్మెంట్ ని సక్రమంగా నిర్వహించే అప్పుడు అవార్డు కూడా అందం వస్తుందని తెలియజేస్తున్నాం.
Thank you sir. అలాగే జిల్లా వ్యాప్తంగా అంటే జిల్లా కేంద్రంలోనే ఇలా ఉందంటే జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. జిల్లా కేంద్రంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేకంగా తెల్లవారుజామునే 5 గంటలకే వారు పనులు ప్రారంభించినప్పటికీ వారికి ప్రస్తుతం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా అధికారులకు మాత్రమే అవార్డులు అయితే దక్కాయి. పారిశుద్ధ్య కార్మికులకు అవార్డులు రాలేదు. పారిశుద్ధ్య కార్మికులు చాలా తక్కువ, అంటే వారికి నెలసరి 15,000 ఇవ్వాలి. అది కూడా పూర్తి స్థాయిలో పంచాయతీ అధికారులు వారి చేతికి ఇవ్వడం లేదు. వారికి 12,000 లోపే అందుతుంది. దీనివల్ల కూడా ఇక్కడ 15 నుండి 20 మంది వరకే ఉన్నారు. జిల్లా కేంద్రంలో సుమారు 8 వీధులు, పురవీధులు ఉన్నాయి. ఈ వీధులకు సంబంధించి ఎక్కడ తిరిగే పరిస్థితి లేదు. ఒకటే ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్తో ప్రధాన రహదారి, అధికారుల నివాస గృహాలు, అధికారిక కార్యాలయాల చుట్టూ మాత్రమే శుభ్రం చేస్తున్నారు. పురవీధులలో శుభ్రం చేయట్లేదని చెప్పుకోవచ్చు. డ్రైనేజీ వ్యవస్థ అయితే పాడేరు జిల్లా కేంద్రంలో మెరుగుపరచాలని, దీనివల్ల తీవ్రమైన రోగాల బారిన పడుతున్నారని, నీటి కాలువలు సక్రమంగా లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. దీనికి నివారణ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు చర్యలు చేపట్టి పంచాయతీ స్థాయిలో నిధులు కేటాయించి వాటిని పరిశుభ్రంగా ఉంచాలని కోరుతున్నారు. గగన,
సూర్యారావు, అలాగే మనం చూసినట్లయితే ఖచ్చితంగా అంటే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడం చూస్తున్నాము. ఒకవైపు భారీగా వర్షాలు అయితే వస్తున్నాయి. ఈ విధంగా చెత్త పేరుకుపోవడం వల్ల జనాలకి అనేక వ్యాధులు అందే అవకాశం ఉంది. దీనిపైన అసలు అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? అంటే తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉందా? వెంటనే శుభ్రపరిచే అవకాశం ఉందా?
అధికారులైతే ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రకటనలు అయితే చేస్తున్నారు, రివ్యూ సమావేశాలు చేస్తున్నారు. అధికారులు క్షేత్రస్థాయి అధికారులకు సూచనలు, సలహాలు చేస్తున్నారు. కానీ క్షేత్రస్థాయి అధికారులు పర్యవేక్షణ లోపం వల్ల ఇవన్నీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధాన రహదారులు, అధికారుల కార్యాలయాలు, అధికారుల నివాస గృహాలు శుభ్రం చేసేసరికి వారికి సమయం సరిపోతుంది. దీనివల్ల ఒకటే ట్రాక్టర్ ఉంది. దీనివల్ల ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికులు 24 గంటలు కష్టపడినా వారికి సరైన గుర్తింపు దక్కడం లేదు. దీనివల్ల గిరిజనులు రోగాల బారిన పడడమే తప్ప ప్రస్తుతం అయితే ఇక్కడ మెరుగుపడే పరిస్థితి అయితే లేదు. అనేక మార్లు రహదారులు, ప్రధాన రహదారిలో ఇరువైపులా ఆక్రమణలను తొలగించి 2-3 సార్లు తొలగించి కూడా దాన్ని పటిష్టమైన చర్యలు చేసుకోలేదు.
కానీ న్యూస్ హెడ్లైన్స్ రాలేదు, సమ్ ఏదో ఇంగ్లీష్లో వస్తున్నాయి.
ఎందుకంటే ఈ పాడేరు పట్టణ సుందరీకరణ నిధులు పూర్తి స్థాయిలో రాలేదు అని మళ్ళీ నిలిపివేసే పరిస్థితి ఉంది. సుందరీకరణకు సంబంధించి కొంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ లో కానీ లేకపోతే స్వచ్ఛాంధ్రలో భాగంగా నిధులు కేటాయించారు. దానిని సరిపోక నిధులు సరిపోదు, అందువల్ల నిలుపుదల చేస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. దీని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకొని జిల్లా కలెక్టర్ అలాగే పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టి ఈ పారిశుద్ధ్యాన్ని తొలగించి అలాగే డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని కోరుతున్నారు. గగన.
సూర్యారావు, ఒక్క నిమిషం ఆగండి, స్కిప్. సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామంలో దాదాపు 10 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాకు గురైంది. ఆన్లైన్ అడంగల్ ప్రకారం కొండగా నమోదైన స్థలంలో కొందరు వ్యక్తులు భూమిని ఆక్రమించుకొని బోరు వేశారు. దీంతో గ్రామస్తులు దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పూర్తి సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్, చెప్పండి, భూ ఆక్రమణ ఏ విధంగా జరిగింది, దీనిలో అసలు ఎవరెవరి పాత్ర ఉంది?
గగన, కడప జిల్లా సిద్ధవటం మండలం లింగంపల్లి గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో ఆ గ్రామం సంబంధించి సర్వే నెంబర్ 164 ఆన్లైన్ అడంగల్ ప్రకారం కొండగా నమోదైంది. దాని మీద ఎటువంటి గతంలో ఎటువంటి డీకేటీ పట్టాలు మంజూరు చేయలేదు. అక్కడ ఎవరికి ఆ భూమి మీద ఎటువంటి హక్కు లేదు. కాకపోతే ఎవరైతే లింగంపల్లి పంచాయతీ కాకుండా పక్క పంచాయతీలో కొందరు దౌర్జన్యంగా చేరి అక్కడికి ఆ ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ భూమిని కబ్జాకు చేసి కబ్జా చేయడంతో పాటు అదే భూమి చదును చేసి చీనీ తోట కావచ్చు, అదే విధంగా చీనీ తోటకు అనుగుణంగా ఒక బోరు వేయడం జరిగింది. దీనిపైన లింగంపల్లి గ్రామస్తులందరూ ఆవేదన వ్యక్తం చేస్తూ అటు మండల రెవెన్యూ అధికారులకు అనేక మార్లు ఫిర్యాదులు చేశారు. అంతేకాకుండా ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా కూడా జిల్లా కలెక్టర్ కు మరియు కడప ఆర్డీఓ గారికి కూడా వాళ్ళు ఫిర్యాదులు చేస్తున్నారు. అయినప్పటికీ రెవెన్యూ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు ఎటువంటి సమస్యలు, ఎటువంటి ప్రభుత్వ భూములు ఏవైనా ఆక్రమణ గురైనా కానీ ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితి ఈ రోజు సిద్ధవటం మండలంలో లేదు. దానిపై సిద్ధవటం మండల తహసీల్దార్ గారిని వివరణ కోరగా ఆ 164 సర్వే నెంబర్ ఏదైతే ఉందో అది ప్రభుత్వ భూమి, దాంట్లో ఎవరికి కూడా మేము డీకేటీ ద్వారా ప్రభుత్వ భూమిని మంజూరు చేయలేదని కూడా తెలిపి ఉన్నారు. ప్రభుత్వ భూమి అని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది కనుక దాంట్లో ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ప్రభుత్వ భూమి ఆక్రమణ జరిగితే అధికారులు ఎందుకు చర్యలు తీసుకోకపోవడం లేదని గ్రామస్తులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గ్రామస్తుల్లో అనేకమైనటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. రెవెన్యూ అధికారులు ఏమైనా డబ్బులకు అమ్ముడుపోయారా, లేదంటే ఆ భూ ఆక్రమణ చేసిన వ్యక్తులే ఆ యొక్క రెవెన్యూ అధికారులు బినామీలా అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. గతంలో ఏదైతే నివార్ తుఫాన్ వల్ల ఈ యొక్క లింగంపల్లి గ్రామం అనేది అటు కొండ, అటువైపు కొండ, మరొక వైపు పెన్నా నదీ పరివాహ ప్రాంతంగా ఉంది. ఆ యొక్క నదీ పరివాహ ప్రాంతంలో నివార్ తుఫాన్ వల్ల ఆ యొక్క వరద నీరు మొత్తం ఊర్లోకి చేరగా వారికి కొండే ఇంకా ఉన్నది, ఇంకా కొండ మీదే వాళ్ళ నివాసం ఉండాలనే స్థితి ఉంది. ఇక్కడ ఈ రోజు ఏదైతే ప్రభుత్వ భూమి ఆక్రమణకు జరిగిందో, ఒకవేళ మళ్ళీ తుఫాన్ అంటూ వస్తే, ఒకవేళ వరద అనేది ఉధృతం పెరిగి వారికి మరోసారి వరద వచ్చే అవకాశాలు ఉంటే వారు నివాసం ఉండేదానికి కూడా ఇక మీద ఒక సెంటు కూడా స్థలం దొరకదంటూ ఆ గ్రామస్తులు వాపోతున్నారు. మనం చూసుకోవచ్చు, ఎవరైనా నిరుపేదలు ఇల్లు లేదు అని ఒక ప్రభుత్వ స్థలంలో ఒక సెంటు లేదా 2 సెంట్లలో ఇల్లు వేసుకుంటేనే తమ ఏదో వాళ్ళు ఏదో పెద్ద పెద్ద మొత్తంలో తప్పు చేసినట్టు ఆ రెవెన్యూ యంత్రాంగం వచ్చి వాళ్ళు కట్టుకున్న ఇల్లు కావచ్చు, లేదా వాళ్ళు వేసుకున్న గుడిసెలు కావచ్చు తొలగించే స్థితిలో ఉంది. కాకపోతే ఈరోజు దాదాపు 10 ఎకరాలు భూమి అన్యాక్రాంతంగా అయినప్పటికీ రెవెన్యూ అధికారులు స్పందించకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గగన,
సురేష్, చెప్పండి, గ్రామస్తుల ఫిర్యాదుపై అసలు అధికారులు ఏమంటున్నారు? ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఏదైతే మండల రెవెన్యూ అధికారి సిద్ధవటం ఉన్నారో వారైతే మేము ఫైల్ రెడీ చేస్తున్నాము, ఫైల్ రెడీ చేసిన వెంటనే దానిపైన యాక్షన్ తీసుకుంటున్నామని చెప్తున్నారే కానీ గత 3 నెలలుగా వారు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఇది ప్రభుత్వ భూమి, దీంట్లో అన్యాక్రాంతంగా మీరు చదును చేసి దీంట్లో బోర్డు వేశారు అని అక్కడ బోర్డు పాతేదానికి వారు సిద్ధంగా లేనట్టు కనిపిస్తుంది. అందుకు లింగంపల్లి గ్రామస్తులు ఏదైతే ఉన్నారో నిన్న కడప ఆర్డీఓ గారికి కూడా అర్జీ ఇచ్చారు. అర్జీ ఆయన లేని పక్షంలో, ఆ రెవెన్యూ డివిజనల్ అధికారి వారు లేని పక్షంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూడా అర్జీ ఇచ్చారు. వారు ఏదైతే లింగంపల్లి సమస్యలు అయితే ఉన్నాయో వాటిపైన దృష్టి సారించి ఆ యొక్క ప్రభుత్వ భూమిలో బోర్డు నాటకపోతే వారు మరొక వారంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధం, మేము వెనకాడేది లేదంటూ ఆ గ్రామ ప్రజలు కూడా హెచ్చరిస్తున్నారు.
సురేష్, చెప్పండి, ఒకవేళ ఈ కబ్జా పర్వం గనక ఆపకపోతే తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
గగన ఏదైతే సిద్ధవటం మండలం ఉందో ఇది భూ కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని కూడా మనం ఈరోజు చెప్పవచ్చు. ఎందుకంటే సిద్ధవటం మండలంలో దాదాపు 18 రెవెన్యూ గ్రామాలు ఉండగా లింగంపల్లిలో మాత్రమే కేవలము 10 ఎకరాల భూమి అన్యక్రాంతం గురైంది. మనకున్న సమాచారం వరకు సిద్ధవటం మండలం 18 రెవెన్యూ గ్రామాలకు గాను దాదాపు 100 నుంచి 150 ఎకరాలు ప్రభుత్వ భూమి అన్యక్రాంతమైంది. దీనిపైన ప్రభుత్వం కానీ ఇటు ప్రభుత్వ అధికారులు కానీ ఏమాత్రం స్పందించడం లేదు. ఇటు జిల్లా యంత్రాంగం కావచ్చు, అటు మండల యంత్రాంగం కావచ్చు, దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగితే ఒక ప్రజలు ఏదైతే ఆ ఉధృతకు లోనయ్యి వాళ్ళు కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వెనకడుగుపోము. ఎందుకంటే ఇది మా పిల్లల యొక్క భావితరాలకు భవిష్యత్తు. ఈ యొక్క ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరైతే నిరుపేదలు, అర్హులైన నిరుపేదలకు జీవనోపాధి కోసం వారికి డీకేటి పట్టాలు ఇచ్చినా లేదంటే ఇంటి స్థలాలు ఇచ్చినా దానికి ఉపయోగపడుతుంది. అంతేకాని ఇట్లా వారికి ఇష్టం వచ్చినట్టు ఆ కబ్జాదారులు కట్టబెట్టేదానికి కాదు ఉండు రెవెన్యూ అధికారులు ఉన్నది అన్నట్టు లింగంపల్లి గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఒకవేళ ఏదైతే మండల అధికారులు ఉన్నారో వారు ఒక ఈ రోజు నుంచి 10 రోజుల లోపల చర్యలు తీసుకోకుంటే మేము జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్ష కూడా మేము చేస్తామని లింగంపల్లి గ్రామస్తులు మన వైకే news ద్వారా తెలియజేస్తున్నారు. గగన.
Yes, thank you for the update Suresh. రాష్ట్రానికి పరిశ్రమలు పెట్టుబడుల లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే విశాఖ వేదికగా నవంబర్ 14, 15 తేదీల్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏర్పాటు చేసింది. విదేశీ పెట్టుబడులు ఆకర్షణగా లక్ష్యంగా సీఎం చంద్రబాబు సహా పలువురు మంత్రులు విదేశాల్లో పర్యటిస్తున్నారు. మరోవైపు సుందరసాగర్ తీరం పార్ట్నర్షిప్ సమ్మిట్ కోసం ముస్తాబవుతుంది. వివిధ శాఖల అధికారులు విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్ ను విజయవంతం చేసేందుకు పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్ కు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి.
Good morning గగన. ఏదైతే కూటమి పార్టీ లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులే లక్ష్యంగా దూసుకుపోతున్న ప్రధానంగా చెప్పొచ్చు.
ఇటీవలే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఇతర మంత్రులు కూడా విదేశీ పర్యటన చేపట్టారు. ఎందుకంటే పెట్టుబడులు ఆకర్షించాలి. విశాఖతో పాటు ఏపీలో అనేక ప్రాంతాలు మీరు పెట్టుబడులు పెట్టేందుకు అనువైన ప్రాంతాలు ఉన్నాయి. ఏపీ వనరులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు పెట్టుబడులు పెట్టాలంటే ఏ విధంగా రాష్ట్రం ముందుకు వెళ్తుందని చెప్పేసి వారు పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చారు. విదేశీ పర్యటన చేపట్టారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ఏదైతే ఇప్పుడు పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టుబడుల సదస్సు, పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు వచ్చే నెల నవంబర్ 14, 15 తేదీలో విశాఖ వేదికగా ఇది జరగబోతుంది. గతంలో 2014-19లో కూడా ఇదే పెట్టుబడుల సదస్సు సక్సెస్ అయింది, భారీగా పెట్టుబడులు కూడా వచ్చాయి. కానీ 2019-24 మధ్య అధికారం వైసీపీకి రావడంతో ఏదైతే అప్పుడే టీడీపీ ప్రభుత్వం పనితీరును ఉద్దేశించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న అపార నమ్మకంతో అనేక మంది విదేశీ ప్రతినిధులు, విదేశీ కంపెనీలు ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపించారు. కానీ గతంలో ప్రభుత్వం మారడంతో చాలా కంపెనీలు వెనక్కి తగ్గాయి. ఇప్పుడు మరలా ఏపీ ఎలా ఉంది, ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఎటువంటి వనరులు ఉన్నాయి, అమరావతి ప్రపంచంలోనే నెంబర్ 1 దిశగా అడుగులు వేస్తుంది, ఎన్నో ప్రణాళికలు చేస్తున్నారు. ఇట్లాంటి ప్రాంతాలు మీకు అనువుగా ఉన్నాయి, ఖచ్చితంగా మీరు పెట్టుబడులు పెడితే మరింత అభివృద్ధి చెందుతుంది. మీ ఏపీతో పాటు మీ పరిశ్రమ పరంగా మీరు ఏం చేయాలి, మీకు ఎటువంటి వసతులు కల్పించాలి, మౌలిక వసతులకు సంబంధించి కానీ మీకు ఎటువంటి ప్రోత్సాహం అందించాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇటీవలే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అయితే అనేక పర్యటనలు చేసి దాన్ని సక్సెస్ చేశారు. ఇప్పుడు మంత్రులు ఇటీవలే మంత్రి నారా లోకేష్ కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, లేదా బీసీ జనార్దన్ వంటి మంత్రులు కూడా ఇప్పుడు అటు సింగపూర్, సౌత్ ఆఫ్రికా వంటి విదేశాల్లో కూడా ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడులను పెట్టే విధంగా వారిని ఆకర్షించే దిశగా ఏం చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఎటువంటి వారికి వసతి కల్పించబోతుంది, ఎటువంటి ఆఫర్స్ ఇవ్వబోతుందని చెప్పేసి కూడా వారితో చర్చించడం జరిగింది. ఈ వచ్చే నెల జరిగే ఈ 14, 15 జరిగే ఏదైతే పెట్టుబడుల సదస్సు ఉందో పూర్తి స్థాయిలో విశాఖ సుందరీకరణ చేయాలి, విదేశీ పెట్టుబడులు ఆకర్షించాలంటే నగరం కూడా సుందరీకరంగా ఉండాలి, వచ్చే విదేశీ ప్రతినిధులు చూడగానే ఆకర్షించే దిశగా మనం ప్రణాళికలు చేయాలని చెప్పి ఇటీవలే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. గత నెలలో విశాఖ పర్యటనలో ఆయన వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ తో పాటు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కమిషనర్ సంబంధించిన కేతన్ గారికి కూడా ఆయన ప్రత్యేకంగా మీటింగ్ చర్చలు జరిపారు. వచ్చే నెలలో జరిగే మీటింగ్ ఏదైతే పెట్టుబడుల సదస్సు ఉందో దాన్ని సక్సెస్ చేయాలి, నగరం కూడా సుందరీకరణ గురించి అని చెప్పి దిశానిర్దేశం చేయడంతో జీవీఎంసీ కమిషనర్ అయితే గత 2 రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విశాఖలో పర్యటన చేపట్టారు. ఇప్పుడు ఇటీవలే వాయుగుండ ప్రభావంతో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది, అనేక చోట్ల చెట్లు కూడా పడిపోయిన పరిస్థితి, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ఈ నేపథ్యంలో వచ్చే నెలలో ఉన్న పెట్టుబడుల సదస్సు ఎటువంటి ఆటంకం రాకూడదు, మొత్తం క్లీన్ గా గ్రీనరీగా ఉండాలి. ఎక్కడైతే చెట్లు పడిపోయినా అక్కడ కొత్త చెట్లు నాటి మొత్తం పచ్చదనాన్ని పెంపొందించేలా నగరం ఎవరు వచ్చినా కూడా ఆకర్షించాలి దిశగా అడుగులు వేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. గత అర్ధరాత్రి కూడా విశాఖలో అనేక ప్రాంతాలను సందర్శించారు. ముఖ్యంగా పెట్టుబడులు సదస్సు ఏదైతే ఆర్కే బీచ్ ప్రాంతం జరగబోతుందో ఆ ప్రాంతంతో పాటు ప్రతినిధులు ఏ విధంగా హోటల్కి వెళ్తారు, ఎయిర్పోర్ట్ నుంచి ఏ ఏ ప్రాంతాలు సందర్శిస్తారో పూర్తిగా ఆయా ప్రాంతాలు పూర్తి స్థాయిలో సుందరీకరించాలి. ఖచ్చితంగా ఇతర దేశాల నుండి వస్తున్నారు కాబట్టి, ప్రపంచ దేశాల నుండి వస్తున్నారు కాబట్టి ఆకర్షించాలి మన నగరం, దానికి సంబంధించిన ఏం కావాలో మేము అందిస్తామని చెప్పి కూడా అధికారులు ఆదేశించారు. అదేవిధంగా విద్యుత్ పునరుద్ధరణ కావచ్చు, లేకపోతే పచ్చదనం పెంపొందించే దిశగా కావచ్చు, పూర్తి స్థాయిలో నగరాన్ని మరింత బ్యూటిఫికేషన్ చేసే విధంగా జీవీఎంసీ కమిషనర్ అడుగులు వేస్తున్నారు. మరోవైపు మనం చూస్తే గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు పెట్టింది కూడా ఎవరూ ఆసక్తి చూపించిన పరిస్థితి. కానీ ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వంపై, కూటమి ప్రభుత్వంపై అన్ని కంపెనీలు కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నాయి. విపార నమ్మకం ఉంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన, నారా లోకేష్ పైన. ఖచ్చితంగా అనేక మంది ఆసక్తి చూపిస్తున్నారు పెట్టుబడులు ఏపీలో పెట్టేందుకు. ఎందుకంటే ఏపీ ఇప్పుడు ఇండియాలోనే మనం చాలా స్పీడ్ గా దూసుకుపోతున్న రాష్ట్రంగా మనం చూడొచ్చు. అనేక అవకాశాలు ఉన్నాయి పెట్టుబడులు పెట్టాలంటే. ఇతర రాష్ట్రాల్లో పోలిస్తే ఏపీలోనే చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లాంటి ప్రాంతంలో పెట్టుబడులు పెడితే కంపెనీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా విదేశీ ప్రతినిధులు విశ్వాసం, నమ్మకం కలిగి ఉన్నారు. ఈ నేపథ్యంలో వచ్చే నెలలో జరగనున్న ఏదైతే ఈ పెట్టుబడుల పారిశ్రామికవేత్తల పెట్టుబడుల సదస్సు సంబంధించి గ్రాండ్ సక్సెస్ చేయాలని కూడా అటు ఎన్డీఏ కూటమి నాయకులతో పాటు జిల్లా అధికారులు కూడా తీవ్ర స్థాయిలో కసరత్తులు చేస్తారని చెప్పొచ్చు. గగన.
ఎస్ దుర్గా ప్రసాద్, ఇక నిన్న మొన్న చూసినట్లయితే భారీ వర్షాలు చూసాం. ఇక ఉత్తరాంధ్రాన్ని వరుణుడి భయం వీడినట్లేనా? ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
గత 12 గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో వాతావరణం మారిందని మనం చెప్పొచ్చు. ఏదైతే తీరం దాటిన తర్వాత నిన్న ఉదయం వరకు ఆ వాతావరణ ప్రభావం కనిపించినప్పుడు, వాయుగుండం ప్రభావం కనిపించినప్పుడు కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టింది. వర్షాలు ఎక్కడ కూడా ప్రధానంగా విశాఖతో పాటు ఉత్తరాంధ్ర కూడా పూర్తి స్థాయిలో మనం తగ్గుముఖం పట్టిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడెక్కడ చెట్లు విరిగిపోయి పడిపోని, ఎక్కడెక్కడ విద్యుత్ స్తంభాలకు ఇబ్బంది పడింది, ఎక్కడైతే ఆ డ్రైనేజ్ ఇబ్బంది పడింది. మరోవైపు ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాల నేపథ్యంలో అక్కడక్కడ ప్రధాన రహదారులు కూడా గుంతలు పడిన విషయాన్ని అధికారులు గుర్తించారు. వచ్చే నెలలో రానున్న పెట్టుబడుల సదస్సు సంబంధించి ఇప్పుడే పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల్లో కొత్త రోడ్లు వేసే విధంగా రహదారులు పూర్తి స్థాయిలో కొత్త రహదారులు నిర్మించే దిశగా కూడా అడుగులు వేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. గగన.
Yes, thank you for the updates Durga Prasad. ఇక ఏపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఇవాళ ప్రారంభిస్తుంది. ఈ పథకం కింద ఆటో, క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందించనుంది. దాదాపు 2,90,000కు పైగా లబ్ధిదారుల అకౌంట్లోకి మొత్తం 436 కోట్లను జమ చేయనుంది. ఉచిత బస్సు పథకం వల్ల ఆదాయం తగ్గిన డ్రైవర్లను ఆదుకోవడమే ఈ పథకం లక్ష్యం.
ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి పనిచేస్తున్నామని, ఊపిరి ఉన్నంత కాలం పేదల కోసమే పనిచేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే తెలిపారు. ప్రధాని మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో ప్రభుత్వం ఎంతో అంకిత భావంతో పనిచేస్తుందన్నారు. మరోవైపు గత వైసీపీ ప్రభుత్వం వాహనమిత్ర పేరుతో దాదాపు 261 కోట్లు ఖర్చు చేసే 2,60,000 మంది లబ్ధిదారులకు సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. అలాగే వారికి అందజేసే ఆర్థిక సాయం కూడా పెరిగింది. యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి YK news.